హలో అండి, welcome to our channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాము. ఇవాల్టి వీడియోలో నేను యాజ్ ఏ హౌస్ వైఫ్గా ఇంట్లో అన్ని పనులు ఎలా చేసుకుంటాను ఏంటి అనేది ఈ వీడియో అండి. ఉదయాన్నే గుమ్మం ముందు ముగ్గు పెట్టుకున్నానండి. మా ఇంట్లో ముగ్గు పెట్టే ప్లేస్లో వైట్ టైల్స్ వేశారు. సో ముగ్గు వేస్తే అస్సలు కనిపించదు, అందుకు నేను ఇలా ప్లాన్ చేసుకున్నాను. ఎంత కలగా ఉందో చూసారా? దాని తర్వాత నేను కిచెన్లోకి వచ్చేసి డీటాక్స్ వాటర్ అయితే రెడీ చేసుకున్నాను. ఇవి జీరా వాటర్ అండి. ప్రశాంతంగా కంప్లీట్ చేసుకున్న తర్వాత ఇక బ్రేక్ఫాస్ట్ చేద్దాము అని చెప్పి ఎగ్ దోశ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఈరోజు పిల్లలకైతే వేసి ఇచ్చాను. దాని తర్వాత మా వారికి వేసి ఇచ్చానండి. నెక్స్ట్ నేను వేసుకుంటున్నాను. బ్రేక్ఫాస్ట్ కొంచెం హెవీగా చేస్తే బెటర్, ఎందుకంటే మనం ఇంట్లో లేడీస్ని ఎన్ని పనులు చేసుకుంటామో కదా, బ్రేక్ఫాస్ట్ స్కిప్ చేయడం వల్ల చాలా చాలా ప్రాబ్లమ్స్ అయితే స్టార్ట్ అవుతాయి. సో కంపల్సరీగా బ్రేక్ఫాస్ట్ అనేది చేసుకోవాలి. అందులో ఈ ఎగ్ దోశ తిన్నామే అనుకోండి, స్టమక్ చాలా ఫిల్లింగ్గా అనిపిస్తుంది. తర్వాత చెరుకు రసం తెప్పించానండి. అవి తాగేసి నా పనులు నేను స్టార్ట్ చేసుకున్నాను. ఈరోజు గిన్నెలైతే డిష్ వాషర్లో వేద్దాం అనుకుంటున్నానండి. డిష్ వాషర్ ఫిల్ చేసి నేను వాష్ చేయాల్సినవి కూడా చేత్తో కొన్ని వాష్ చేసేసి బాల్కనీలో అయితే పెట్టేశానండి. ఎండ బాగా వస్తుందన్నమాట మాకు బాల్కనీ, సో త్వరగా డ్రై అయిపోతాయి. గిన్నెలు కడిగిన తర్వాత చాలామంది క్లాత్ తుడిచి పెడతారు కదా, అలా అవసరం ఏమి ఉండదు బాల్కనీలో పెడితే. డిష్ వాషర్ అయితే ఆన్ చేసేసి ఇంకా నా పనులు అయితే నేను చేసుకుంటున్నాను. ఇక్కడ ఈరోజు మటన్ కర్రీ చేద్దాం అనుకుంటున్నాను. పిల్లలకి హాలిడే ఉంది ఈరోజు, సో వాళ్ళు ఇంట్లోనే ఉన్నారు కాబట్టి వాళ్ళ కోసం నేను మటన్ కర్రీ ప్రిపేర్ చేస్తున్నాను. బిర్యానీ అయితే చేయట్లేదండి, బాగా ఎండలుగా ఉన్నాయి, ఎక్కువ వేడైపోతుంది అని చెప్పి నేను మటన్ కర్రీ అండ్ అన్నం చేసుకున్నాం అనమాట. ఎగ్లు కూడా ఉడకపెట్టి పక్కన పెట్టేశాను. ఇక్కడ ఉల్లిపాయలు కట్ చేశాను. రెండు ఉల్లిపాయలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకున్నాము అంటే గ్రేవీ అనేది ఎక్కువగా ఉంటుంది. దాని తర్వాత వేగిన తర్వాత బిర్యానీ దినుసులు వేసుకున్నాను. అలాగే రెండు టమాటోలు వేసుకున్నానండి. ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉప్పు, కారం, పసుపు కూడా యాడ్ చేశాను. వీడియో అయితే స్కిప్ అయిందనమాట. ఇక్కడ చూసారా, ఇలా త్వరగా దగ్గర పడిపోతుంది కర్రీ అనేది. దీంట్లోకి ఉగాదికి అని చెప్పి నేను మామిడికాయ తెప్పించాను అనమాట. ఆ మామిడికాయ ముక్కలు ఒక నాలుగు కట్ చేసి చిన్న ముక్కలుగా వేశాను. టేస్ట్ ఎలా ఉంటుందో ఏంటో చూద్దాము అని చెప్పి మీకు చెప్తానులేండి టేస్ట్ ఎలా ఉంది అనేది. కొత్తగా ట్రై చేశాను అనమాట ఫస్ట్ టైం నేను మటన్ కర్రీలోకి. ఇక్కడ మటన్ అయితే ఒక కేజీ తెప్పించాము. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసాను.
మటన్లోకి అస్సలు వాటర్ వేయనండి నేను, మీరు కర్రీ చూస్తూ ఉండండి. కుక్కర్లో చేస్తాను కదా, అస్సలు వాటరే వెయ్యను. చూసారా, నార్మల్గా విజిల్ పెట్టకుండా లిడ్ అనేది క్లోజ్ చేశాను కదా, విజిల్ పెట్టకుండానే ఇన్ని వాటర్ అనేవి ఊరుతాయి. మనం ముందుగా మటన్ కడిగేసి వేసుకుంటాం కదా, ఆ వాటరే సరిపోతాయి. ఇందులోకి నేను ఎటువంటి వాటర్ అయితే వెయ్యను. ఇప్పుడు ఒకసారి కలుపుకున్న తర్వాత కోకోనట్ పౌడర్ అండి, డ్రై కోకోనట్ పౌడర్ వేసుకున్నాను, అలాగే గరం మసాలా వేసుకున్నాను అనమాట. అంతే సరిపోతుంది. నేను హెవీ హెవీగా కర్రీస్ ఏమీ ప్రిపేర్ చేయను, సింపుల్గా చేసుకుంటాను. బట్ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ ప్రాసెస్ మీరు కూడా ట్రై చేసి చూడండి, ఎలా వచ్చింది ఏంటి అనేది నా కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. చూసారు కదా, ఇంకా లిడ్ అనేది క్లోజ్ చేసి విజిల్ పెట్టేస్తున్నాను. ఒక ఆరు విజిల్లు వస్తే సరిపోతాయండి. చూసారు కదా, ఈ మాత్రం వాటర్ అయితే ఉంటాయి. మీకు ఇంకొంచెం వాటర్ కావాలి అంటే మీరు యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు యాడ్ చేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ మళ్ళీ ఉడికించుకొని ఆపేసుకోండి, సరిపోతుంది. చూసారు కదా, నేను ఇంకా వాటర్ ఏం వేయలేదు, వాటర్ ఇలాగే ఊరుతాయి అన్నమాట, సరిపోతుంది. నేను వాటర్ అసలు వెయ్యను. మటన్లో మామిడికాయ ముక్కలు వేయడం వల్ల టేస్ట్ అయితే చాలా బాగా వచ్చిందండి. ఎగ్గులు కూడా ఉడకబెట్టి పక్కన పెట్టేశానండి. ఇంకా నేను ఈ వంట కూడా కంప్లీట్ చేశాను అనమాట త్వరగానే. చేసిన తర్వాత అప్పుడు కౌంటర్ టాప్ అనేది క్లీన్ చేస్తూ ఉన్నాను. ఇలా వన్ బై వన్ పనులు మనం చేసుకోవడం వల్ల మనకి హెల్పర్ అవసరం అస్సలు ఉండదు, మన పనులు మనమే చేసుకోవచ్చు. ఇలా మనం పనులు మనమే చేసుకోవడం వల్ల నీట్గా ఉంటుంది ఇల్లు, అలాగే చాలా తృప్తిగా కూడా అనిపిస్తుంది అనమాట. చూసారా, సైడ్ ఏంటంటే టైల్స్ ఉన్నాయి కదా, అవి రెగ్యులర్గా అయితే నేను కడగను, వీక్లీ వన్స్ అయితే అలా నీట్గా సోప్తోనే కడిగేసి నీట్గా వాటర్తో తుడిచేసాను అనమాట. దాని తర్వాత ఈరోజు బెడ్రూమ్లో క్లీనింగ్ అనేది స్టార్ట్ చేసుకున్నానండి. కొంచెం డీప్ క్లీన్ చేసుకుంటున్నాను అనమాట. ముందుగా దుమ్మంతా కూడా తీసేసి కొలిన్తో స్ప్రే చేసి తుడుస్తున్నాను. చూస్తున్నారు కదా, ముందు ఏదైతే దుమ్ము ఉందో అది క్లీన్ చేస్తున్నాను. నేను ఈ క్లీన్ చేసే ఇది ఉంది కదా బ్రష్, మొన్న వీడియోలో అడిగారనమాట, ప్రీవియస్ వీడియోస్లో అడిగారు. అది నేను మాల్లో, మా మేము చెన్నైలో ఉంటామండి. చాలామందికి తెలియకపోవచ్చు వీడియోస్ చూస్తున్న వాళ్ళకి. మేము చెన్నైలో ఉంటాము. ఇక్కడ మాల్లో మార్కెట్ నైంటీ నైన్ అనే షాప్ ఉంటుందన్నమాట. సో అందులో తీసుకున్నాను. చాలా బాగా యూజ్ అవుతుంది అనమాట నాకు దుమ్ము అది తీయడానికి. ఇక కొలిన్ వేసేసి ఇలా మెత్తటి క్లాత్ ఒకటి తీసుకొని నీట్గా తుడుస్తున్నానండి కాట్ అనేది.
నేను కొలిన్ యూస్ చేస్తాను. లేదు అంటే ఒక్కొక్కసారి ఎప్పుడో రేర్గా కొంచెం కోకోనట్ ఆయిల్ క్లాత్తో తీసుకొని మొత్తం తుడుస్తానండి. తుడిచి ఆరబెట్టామంటే బాగా షైనింగ్గా అనిపిస్తుంది అనమాట. అది రేర్గా చేస్తానులేండి. రెగ్యులర్గా అయితే నేను ఇంకా కొలీనో లేకపోతే నార్మల్గా దుమ్ము అయితే తీసేస్తూ ఉంటాను. సో ఇక్కడ సైడ్ టేబుల్స్ కూడా ఇవి క్లీన్ చేయక చాలా రోజులైందని చెప్పి గ్లాస్ కూడా ఇవి ల్యాంప్స్ అనమాట, చాలా బాగుంటాయి. నేను ఇవి హాల్లో పెట్టున్నాను, అలాగే క్రాకరీ యూనిట్లో కూడా ఉన్నాయి అన్నమాట. టీవీ యూనిట్ దగ్గర అలా పెట్టు ఉంటాను అక్కడక్కడ. ఫెస్టివల్స్ టైంలో వెలిగించాను అంటే చాలా బ్యూటిఫుల్గా అనిపిస్తుంది అనమాట. మాకు ఇప్పుడు పూజలు లేవు, చాలా మిస్ అవుతున్నాను అనమాట నేనైతే పూజల్ని, పూజలు చేసుకోలేకపోతున్నాము అని చెప్పి. బట్ ఇంకా చేసుకునే రోజులు కూడా దగ్గరలోనే వస్తాయి. అప్పుడు మీతో కంపల్సరీగా పూజ వీడియోస్ అన్నీ కూడా షేర్ చేసుకుంటాను అదనమాట. ఇక డ్రెస్సింగ్ టేబుల్ కూడా నీట్గా క్లీన్ చేసుకుంటున్నానండి. డ్రెస్సింగ్ టేబుల్ కూడా అంతే, ఎప్పటికప్పుడు నీట్గా లోపల కూడా న్యూస్ పేపర్ వేసి పెట్టుకొని నాకు ఎంతవరకు అయితే అవసరమో వాటిని మాత్రం ఇక్కడ పెట్టేసుకొని మిగిలినవన్నీ కూడా లోపల పెట్టుకుంటానన్నమాట. డ్రెస్సింగ్ టేబుల్కు డోర్ ఉంది కదా, లోపల అన్ని ర్యాక్స్ ఉన్నాయి. సో అందులో నీట్గా ఆర్గనైజ్ అయితే చేసుకుంటాను. చూసారు కదా, ఈ విధంగా అయితే నీట్గా కొలేన్ వేసి క్లీన్ చేసుకుంటున్నాను. దాని తర్వాత కబోర్డ్స్ అండి. కబోర్డ్స్ కూడా మంత్లీ వన్స్ టూ మంత్స్కి ఒకసారి నాకు కుదిరినప్పుడు ఇంట్లో పనంతా కంప్లీట్ చేసుకుంటాను. ఏ రోజైతే నాకు ఫ్రీగా ఉంది అనుకున్న రోజు మాత్రం ఇలాంటి క్లీనింగ్ అయితే పెట్టుకుంటానండి. నాకు ఎంతవరకు చేతనవుతుందో అంతవరకు అయితే క్లీన్ చేసుకోవడానికైతే ట్రై చేస్తాను. ఇల్లంతా కూడా నీట్గా పెట్టుకోవడానికే ట్రై చేస్తానన్నమాట. ఇలా చేసుకుంటున్నాను. పిల్లలు కూడా ఇంట్లోనే ఉన్నారు. లంచ్ అనేది కూడా నేను త్వరగా ప్రిపేర్ చేసుకున్నాను కాబట్టి నాకు ఈరోజు చాలా టైమే సేవ్ అయింది. ఎక్కడా కూడా వేస్ట్ చేయకుండా టకటకా పనులు అనేది చేసుకున్నాం అనుకోండి, డే అంతా కూడా చాలా పీస్ఫుల్గా జరిగిపోతుంది. ఇలా క్లీన్ చేసేసుకున్నాను. ఈరోజు బట్టలు నార్మల్ బట్టలు అయితే వేస్తున్నానండి. టూ డేస్కి ఒకసారి అయితే బెడ్షీట్స్ తీసి వేసుకుంటూ ఉంటాను మిషన్లో. సో ఈరోజు అయితే నేను ఆల్రెడీ తీసివేసాను కాబట్టి ఈరోజు నార్మల్ బట్టలే ఉన్నాయి, అవి మిషన్లో అయితే వేయాలి. ఇలా మా బెడ్రూమ్లో ఉన్న కబోర్డ్స్ అన్నిటినీ కూడా నీట్గా నాకు ఎంతవరకు అయితే అందిందో అంతవరకు క్లీన్ చేసుకున్నానండి. ఇలా బెడ్రూమ్స్లో ఉన్న కబోర్డ్స్ అన్నీ కూడా షైనింగ్ షైనింగ్గా తుడిచేసాను అనమాట. నెక్స్ట్ వర్క్ వచ్చేసి బట్టలు మిషన్లో అయితే వేసేసుకుంటున్నానండి. ఈ పని ఎప్పటి పని అప్పుడు చేసుకుంటాను, లేకపోతే బట్టలు ఎక్కువైపోయాయి అనుకోండి నా వల్ల అస్సలు అవ్వదు బట్టలు మడత పెట్టడము.
చాలా బద్ధకంగా అనిపిస్తుంది అనమాట. అందుకు ఇలా పనులు అయితే వన్ బై వన్ ఫినిష్ చేసేసుకుంటున్నాను. ఇలా వన్ అవర్ పెట్టుకున్నానండి. ఈలోపు ఇల్లు చేసి తడిబట్ట కూడా పెట్టేశాను. నేను ఫ్రెష్ అప్ అయ్యి కూడా వచ్చేసిన తర్వాత బట్టలు అనేది ఆరేస్తున్నాను. ఇంతటితో నా వర్క్ అనేది మార్నింగ్ వర్క్ కంప్లీట్ చేసుకున్నాను. చూసారు కదండి, హెల్పర్ లేకపోయినా ఇంట్లో పనులన్నీ వన్ బై వన్ ఎలా చేసుకుంటానో. ఈ వీడియో మీకు నచ్చితే please like, share, comment and don't forget to subscribe. Take care, bye.